చెప్పారు. ఇద్దరు సంతకాలు పెట్టారు, ఆయన ఈయన, ఆ పెద్ద ఆయన ఈ చిన్న ఆయన ఇద్దరు. అట్లాగా ఈరోజు సంవత్సరమే జగనన్న ఓర్పు పట్టాడు. ఇంకా అయిపోయి వాళ్ళ చూద్దాం ఇస్తారేమో జూన్ ఇరవై నాలుగు, జూన్ ఇరవై నాలుగువే, జూన్ మళ్ళా జూన్ ఇరవై ఐదు జూన్ వే, మళ్ళా కూడా ఎక్కడా కూడా ఒక పథకం ఇచ్చేది లేదు, ఒక పథకం పెట్టేది లేదు. వాళ్ళు నామాలు తప్ప పెట్టారు, కూర్చున్నారు నామాలు. ఇంకా సావండి నాలుగేళ్ళు మీ సావు మీరు సావండి అని చెప్పేసి. ఈరోజు అట్లాగుంది రాష్ట్రంలో. మాది సుపరిపాలన అనుకుంటా గ్రామాలు తిరుగుతున్నారు. ఎక్కడ ఎప్పుడు తిరుగుతారు తెలిసినా? ఇప్పుడు ఏ కాలం, పనులు చేసుకునే కాలం కదా. ఇళ్ళల్లో పగలు ఉంటారా రాత్రి ఉంటారా? గడప గడప ఎప్పుడు చేసినా మనం? ఈవినింగ్ చేసినామా, పొద్దున పొద్దున చేసినామా, రాత్రి చేసి సాయంత్రం చేసినామా? సో పొద్దున మనుషులు ఉండరు, మనుషులు ఉన్నప్పుడు పోవాలనే కదా మనం. రాత్రి పదకొండు వరకు సిహెచ్ఆర్ కూడా తిరిగి వచ్చి ఎస్హెచ్ఆర్ కూడా తిరిగి మన కూడా చూసుకొని రాత్రి పది తొమ్మిది పది అయ్యి మనం ఇల్లు పోయే లోపల. అది కానీ స్వచ్ఛందంగా ఇచ్చినేటోళ్ళు ఆ టైంలో పోతారు. మీరు ఇచ్చినేదే డూప్లికేట్ పథకాలు కాబట్టి, మీరు ఇచ్చినేదే ఏంది లేదు కాబట్టి పాపం ఏం చేస్తారు ఆ ఎమ్మెల్యేలైనా? చంద్రబాబు నాయుడు జగన్ తిరిగి తిప్పినాడు గడప గడప. జగన్ ఎప్పుడు తిప్పినాడు ఏం కదా అది ఆలోచన చేసాడు. జగన్ తిప్పాడు ఇంటింటికి, మీరు వండని తోలినాడు వాళ్ళని. వాళ్ళు పాపం బాధపడకుండా ఎమ్మెల్యేలు ఏమి ఇచ్చినారని మేము పోవల్లా అని చెప్పేసి వాళ్ళు కరెక్ట్గా బాగా పెట్టిన పనుల కాలం అని పొద్దున పూట పొద్దున తొమ్మిది నుంచి ప్రారంభమవుతారు. ఏదో పది అట్లా అట్లా ఉన్న ఇండ్లు ఉన్న ఇండ్లు వాళ్ళు టీడీపీ వాళ్ళ ఇళ్ళకు ఎవరన్నా పది ఇండ్లు సెలెక్ట్ చేస్తే ఆ ఇండ్లు తిరుగుతున్నారు, పాపం ఫోటోలు కొట్టుకుంటున్నారు, వాళ్ళ దారి వాళ్ళు తిరిగి వస్తారు. వాళ్ళేనా ఏం చేస్తారు చెప్పు, కొనుక్కుంటా తిట్టుకుంటూ వస్తారు. వాళ్ళంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళంటే అన్ని ఇచ్చారు కాబట్టి రాత్రి తిరుగుతారు, పగలు తిరుగుతారు, జనాలు ఉన్నప్పుడు గుంపులే పోతారు, అర్ధరాత్రి తలుపు తడతారు, ఓట్లు అడుగుతారు, వాళ్ళకి హక్కు ఉంది. మాకు ఏం హక్కు ఉంది అంటున్నారు వాళ్ళ ఎమ్మెల్యేలే, వాళ్ళ టీడీపీ ఎమ్మెల్యేలే. ఈరోజు మనకిచ్చిన బ్రాండ్ అది జగనన్న. అర్ధరాత్రి పోయి తలుపు తట్టి ఓటు అడిగే హక్కు ఎవరికి ఉంది? వైఎస్ఆర్సీపీ లీడర్లకు ఉంది, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఉందని చెప్తున్నా చాలా గర్వంగా కూడా ఈరోజు. ఎందుకంటే అందరికి చేసాం, మన కార్యకర్తలు ఎప్పుడు డబ్బు కాసపడలేదే, మా పార్టీ ఉంటే చాలు, మా జగనన్న ఉంటే చాలు, పేదలు బాగుండాలని చెప్పేసి ఉద్దేశంతో మన కార్యకర్తల లక్ష్యం అది. మీలాగా మీ పార్టీ ఉంటే మీ పార్టీ వాళ్ళకే చేసుకోవాలి, మీ పార్టీ వాళ్ళకే బడ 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 మనల్ని పీకడం. ఎన్ని పీకినాం మనం? ఎవరినన్నా పీకేసినామా చెప్పండి? ఎవరినన్నా పీకి మనం చేరినామా? మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉండేటోళ్ళు ఉన్నారు, కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఉండేటోళ్ళందరినీ పీకి మాది టీడీపీ మాది కూటమి అని చెప్పేసి అందరినీ పీకి ఏడాడ రేషన్ షాపులు పీకడమే, ఏడాడ బల్లని పీకడమే, అన్నీ పీకడం ఎక్కడం పీకడం ఎక్కడం. ఇంకా వాళ్ళ సంస్కృతి ఇంకా చెప్పాలంటే చాలా నీచం. ఇందాక బావ మాట్లాడినాడు కదా, చాలా ఏడుపు వచ్చింది. అంత రోజు మన కళ్ళెదురుగా నీళ్లు వారిపోయి ఐదు వేల ఆరు వేల ఎకరాలతో ఈరోజు కృష్ణగిరి రిజర్వాయర్ పంట పండించుకొని ఒకరొకరు రెండు మూడు పంటలు పండించుకొని మనం చేతులారా కలుపుకొని మన ముద్ద నోట్లకు పెట్టుకుంటున్న పరిస్థితిలో ఆయన అన్నం పెట్టిన చెయ్యిని చేతులు నరుక్కో మెడలు నరుక్కుంటూ కాలలో పడేసిన దుస్థితి ఈరోజు కృష్ణగిరి మండలంలో మీరు గుర్తుపెట్టుకోవాలి.
చాలా బాధాకరమైన విషయం అది. గెలుస్తాం ఓడతాం, అది భగవంతుడు అందరికీ పెడతాడు. అది ఏం శాశ్వతం కాదు. ఏ ఏ పదవులు శాశ్వతం కాదు, ఏ ఏ ఏ అధికారాలు శాశ్వతం కాదు. మీరంతా కూడా ఎన్నో చూసింటారు, నాకంటే ఎక్కువ సీనియర్స్ ఉన్నారు ఇక్కడ, పెద్దవాళ్ళు ఉన్నారు, రాజకీయాలు ఎప్పటి నుంచి ఉండే వాళ్ళు ఉన్నారు. శాశ్వతమా ఇవన్నీ? ఇవన్నీ శాశ్వతమా అధికారాలు? ఎవరికి కాదు. మనం చేసినది ఎన్ని రోజులు బతికామనేది కాదు, ఎంత మంచి చేసినాం అనేదే మనం మన ఎద్దు మన మనం చనిపోయినాక అనుకుండేది. ఈరోజు ఈరోజు ఎందుకు మీరు మా చేత కాదు అలా మళ్ళీ అదే అదే ప్లేస్లో ఇప్పుడు కూడా పెట్టిస్తా అనుకుంటే, ఇప్పుడు కూడా పెట్టిస్తా నిలబడి, ఇప్పుడు కూడా విగ్రహాన్ని అనుకుంటే ఎందుకు? నేనేమో పెట్టి వెళ్ళిపోతా, తర్వాత రంకులు మీరు చూడాల. వద్దు, ఇప్పటికీ కన్నీరు, నేను చనిపోయేంత వరకు నేను ఏడ్చుకుంటూనే ఉంటా అన్నను, మీ అన్నను పోగొట్టుకొని. కాబట్టి నా కన్నీరు నాకు ఉంది, నా కన్నీరు మీరు కార్చకూడదనే ఉద్దేశంతోనే ఈ ఇవన్నీ కూడా ఈ ఈ ఫ్యాక్షన్ అనేది సృష్టించకూడదని చెప్పేసి ఈ రోజు కూడా ఓర్చుకొని ఉన్నా. నా టైం అంటూనే వస్తుంది, అప్పుడు ఏం చేయాలో శ్రీదేవమ్మ వన్ చూశారు, శ్రీదేవమ్మ టూ ఎట్లుంటుందో తర్వాత చూస్తారని చెప్పేసి చెప్తున్నా. ఈరోజు మంచి వాళ్ళకు మంచిదాన్ని, ఎందుకంటే నా భర్తను పోగొట్టుకొని రోజు ఏడ్చని రోజు లేదు. అలాంటిది చంపిన వాళ్ళు ముద్దాయిలు నా కళ్ళెదురుగా తిరిగి నేను వెళ్ళిపోతుంటే నా కళ్ళెదురుగా మోటార్ సైకిల్ వేసుకొని వచ్చినా కూడా నేను ఓర్పు పట్టి ఎనిమిది సంవత్సరాలు ఓర్పు పట్టి వాళ్ళు చేసిన దానికి శిక్ష పడాలి, బతికినగానే వాళ్ళు నరకం అనుభవించాలని చెప్పేసి నేను వాళ్ళని భగవంతుడు కోర్టు ద్వారా వాళ్ళకి జడ్జిమెంట్ను కోరుకున్నాను ఆ భగవంతుని. కానీ వాళ్ళకి ఏం చేశారో వాళ్ళు నవ్వించాలని చెప్పేసి అంత ఓర్పు పట్టిన దాన్ని ఈరోజు నేను రెండేళ్ళు ఓర్చుకోలేనా? దీన్ని మీరు చేశారు, నేను చూసినాను అన్నీ, ఎవరు చేసినారు ఎవరు చేయించారు అన్నీ తెలుసు నాకు. కానీ మళ్ళా జగన్ మళ్ళా కూడా శ్రీదేవమ్మ రెండో స్టెప్ ఎలాగుంటుందో కూడా చూపిస్తా మళ్ళా, ఊరికే కాదు. ఎందుకంటే కష్టాలు నాకు భగవంతుడు సచ్చేంత వరకు ఇచ్చాడు భర్తను ఒకటి కష్టాలే. నేను నేను ఎప్పుడో చనిపోయాను, అన్న ఉన్న అన్న పోయినాడని వార్త తెలుస్తానే చనిపోయాను. ఆ విషయం మీకు ఎప్పుడో ఎన్నోసార్లు చెప్పిన కృష్ణగిరి వాళ్ళకి, కృష్ణగిరి మండలం వాళ్ళకి. కానీ మీరు చూపించే ఉత్సాహం మీకు చేయాలి అనే ఒక తపన నాకు ఉంది. పేదవాళ్ళందరినీ కూడా ఒక స్థాయికి తీసుకురావాలి, అందరికీ మంచి చేయాలి. నా నుంచి ఈరోజు నారాయణ రెడ్డి ఉండింటే నారాయణ రెడ్డి ఉండింటే అనే పదాన్ని మరిపించేదట్లా చేయాలని చెప్పేసి నేను తపన పన్నాను. కాదు ఇలాంటి రౌడీ మూకల్ని ఏం చేస్తే నేను ఎవరు చూస్తుండ్రి? అలాంటి సంస్కృతి మనకొద్దు. నాశనం అయిపోయినారు కోట్లకే వాళ్ళ నుంచి పోట్లాటలు పెట్టుకొని పోట్లాటలు పెట్టుకొని మా జీవితాలన్నీ పణంగా పెట్టి ఈరోజు మరి అలాంటిది మేము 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 పడిన కష్టము ఇప్పటికీ కూడా భర్తను పోగొట్టుకొని ఏం కష్టం పడుతున్నానో నాకు తెలుసు, నాకు నా పిల్లలకు తెలుసు, ఈరోజు నా కుటుంబానికి తెలుసు. కానీ మీ మీకు పక్కన వాళ్ళకి తెలియదు. కానీ దాన్ని దాచుకొని ప్రజలకు సేవ చేయాలని ముందడుగేసాను. కానీ ఇలాంటి సంస్కృతి మీరు తీసుకొచ్చేది గవర్నమెంట్ వచ్చినా వచ్చితేనే అన్నం పెట్టిన చేయిని చేతులు నలిచిన మీరు ఒక సంస్కృతి ఒక తెలిసిన వాళ్ళ మీరని అడుగుతున్నా. ఈరోజు ఎప్పుడు కూడా ఫ్యాక్షన్ జోలి పోకూడదు. ఫ్యాక్షన్ పెట్ట నేనేమో పెట్టిపోతా, తర్వాత మీకే కదా అన్నీ, మీరు లోకల్లో ఉంటారు కదా, అలాంటిది ఎప్పుడు చేయను. మనకంటూ టైం వస్తుంది. ఎవరు ఏం చేశారో ఆనాడు వీడియోలు ఉన్నాయి, వాళ్ళ చేతనే పెట్టే కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేస్తుంది, గుర్తు పెట్టుకోండి. ఎవరైతే శిలాఫలకాలు పలగొట్టారో, ఎవరైతే శిలాఫలకాలు ఏం చేస్తాయ్యా, మీరు డెవలప్ చేయండి, మీరు వేయించుకోండి, నేను వద్దంటానా? మన శిలాఫలకాలు ఎక్కడుంటే కొన్ని గ్రామాలలో అందరినీ అందరు టీడీపీ వాళ్ళు అంటలేను నేను, ఎవరైతే మనకు చెడుపు చేశారో, ఎవరైతే అక్రమ కేసులు పెట్టిస్తున్నారో, ఎవరైతే తిప్పలు పెడుతున్నారో వాళ్ళు మాత్రం వడ్డీతో సహా చెల్లిస్తారు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నేనైతే అందరు టీడీపీ వాళ్ళు అంటలేను, ఎవరైతే ఆ సంస్కృతికి ఇప్పుడు తెగబడుతున్నారో వాళ్ళు మాత్రం వడ్డీతో సహా చెల్లిస్తారు మళ్ళా, అది మాత్రం గ్యారంటీ. సమయం పాటించాలి మనమంతా కూడా. ఎవరు నీకు చెడు కోరుకోకూడదు, మనకు మంచి జరుగుతుంది. రాబోయే కాలం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సీఎం అవుతారు. ఇప్పటికే వాళ్ళది అయిపోయింది. సంవత్సరానికి ఏ గవర్నమెంట్ ఇంత వ్యతిరేకత రాలే, వీళ్ళదే ఇప్పుడు కూటమిదే వచ్చినది వ్యతిరేకత. కాబట్టి ఎప్పుడు మూడు కుండలు ఎప్పుడు కూడా సరిగా పొందవు. కాబట్టి వాళ్ళకి అదే వినాశనం. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా షైన్ కాలేరు. సంవత్సరానికే వాళ్ళది పోయింది. కాబట్టి వాళ్ళు చేసిన, వాళ్ళు బాండ్లు ఇచ్చిన పరిస్థితి, ఆ క్యూఆర్ కోడ్ ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్లు ఉంటాయి, ప్రతి ఒక్కరు కూడా దాన్ని స్కాన్ చేసుకోండి. చేసుకొని వాళ్ళ చిట్టా అంతా ఉంటుంది. ప్రతి ఇంటికి వెళ్ళండి, ప్రతి గ్రామానికి వెళ్ళండి. యా ఊరికి పోతారో కన్వీనర్ గారికి మీ పేర్లు ఇస్తే కావాలా శ్రీదేవమ్మ రావాలి మళ్ళీ మా గ్రామాలకు అని చెప్తే నేను కూడా రానికి రెడీగా ఉన్నాను. కాబట్టి ప్రతి గ్రామం కూడా మీ ఊర్లో మీ వాళ్ళని నేను స్టార్ట్ చేసి వస్తాను, మీరు ఖచ్చితంగా మీ గ్రామంలో తెలపండి, అమ్మ మీకు అవన్నీ ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఇచ్చాడా, వచ్చాయా సిలిండర్లు? ఇప్పటికి నాలుగు రావాలి, అమ్మ వాళ్ళు రెండు రావాలి, రైతు భరోసాలు రెండు రావాలి, మళ్ళీ నిరుద్యోగులకు ఆరు వేలు రావాలి. ఇవన్నీ కూడా చెప్పేసి వచ్చాయా లేదా, ఎస్ are no అనేది తిరగండి ఖచ్చితంగా. ఎందుకంటే చెప్పాలి, చెడ్డ పని చేసేటోళ్ళు చెప్పకుంటే మళ్ళీ అదే మూడులో ఉంటాడు, ఇస్తాడు ఇస్తాడు ఇస్తాడని. సంవత్సరం దాటే రెండో సంవత్సరంలోకి అడుగు పెడితే ఎక్కడా కూడా ఏ పథకం ఇవ్వలేదని చెప్పేసి రాష్ట్ర స్థాయి నుంచి జరుగుతుంది ఈ సమావేశం. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు పెట్టుకుంటే ఇలా సమావేశము, మళ్ళా కూడా డిస్టిక్లో మళ్ళీ ఈ సమావేశం నడిపాం. మళ్ళా కూడా మొన్న ఎనిమిదో తేదీ మనం పత్తికొండలో విస్తృత సమావేశం నియోజకవర్గం వైజ్గా జరుపుకున్నాం. మళ్ళా కూడా మండలాలలో మనదే లాస్ట్, నిన్న రెండు ఈరోజు రెండు చూసుకొని ఈరోజు కృష్ణగిరిలో ముగిస్తున్నాం ఈ మండల సర్వసభ్య సమావేశాలని. ఇవన్నీ కూడా మళ్ళీ గ్రామ స్థాయికి వెళ్ళాలి. గ్రామ స్థాయికి ఎంపీపీలను పిలుచుకోండి, జెడ్పీటీసీ వస్తుందండి, ఒక లేడీ మహిళ అయినా కూడా ఎంత మీ చిట్టా ఉప్పు.